నమస్కారం. జై శ్రీమన్నారాయణ. అక్షింతలు ఆశీర్వాదం అంటే ఏంటో చూద్దాం ఇవాళ. అక్షింతలు ఆశీర్వాదం అంటూ ఉంటాం. పెద్దలను నమస్కరించేటప్పుడు వాళ్ళు మన తల మీద అక్షింతలు చల్లి ఆశీర్వదిస్తూ ఉంటారు. మనకు మంచి జరగాలని, మనం అభివృద్ధిలోకి రావాలని ఆ పెద్దలు కోరుకుంటారు. ఆ కోరికను తెలియజేయడానికి సంకేతంగా అక్షింతలు చల్లుతారు. అంటే పసుపు కలిపిన బియ్యం తల మీద వేయడం వల్ల మనకు మేలు జరుగుతుందా అని మనకు సందేహం వస్తుంది. క్షయం అంటే తరుగుట, తగ్గుట అని అర్థం. తరుగుదల లేనిది, నాశము లేనిది, ఎప్పటికీ తగ్గకుండా ఉంటుంది అని చెప్పడమే అక్షయం. పసుపు రాసిన బియ్యానికి తరుగుదల లేకుండా ఉండడం అనే అర్థం ఎలా వచ్చింది అని మనకు మళ్ళీ సందేహం కలుగుతుంది. అక్షింతలకు తరుగుదల లేకుండా చేసే శక్తి ఉండదు. ఆ అక్షింతలు చల్లేటప్పుడు దీవించేవాళ్ళు ఏం భావిస్తున్నారో, ఏం చెప్తున్నారో దాని మీద ఆధారపడి ఉంటుంది. నమస్కారం చేసిన వాళ్ళు ఏ కొరత లేకుండా ఉండాలని దీవిస్తారు. ఇక్కడ బియ్యం బాగుండాలి అని దీవించడం లేదు. ఎప్పుడు ఏ లోటు రాకుండా ఉండడానికి బియ్యం ఒక్కటే సరిపోదు కదా. బియ్యాన్ని వండి తినడం ద్వారా ఆ పూటకు కడుపు నిండుతుంది, శరీరానికి శక్తి వస్తుంది. అది ఒక్కటే జీవించడానికి సరిపోదు. తిండికి మాత్రమే లోటు లేకుండా ఉండాలని దీవించడం లేదు. ఎవరైతే దీవిస్తున్నారో వాళ్ళ మాట వల్ల, అంటే వాళ్ళ కోరిక వల్ల బియ్యానికి ఆసక్తి వస్తుంది. నమస్కారం చేసిన వాళ్లకు సకల సంపదలు లభించాలని దీవిస్తారు. సంపద అనగానే మనం ధనం అనుకుంటాం. అది మాత్రమే సంపద కాదు. ఆరోగ్యం, ఆయుష్, ధనం, ధాన్యం, సంస్కారం, సంతానం, పేరు, ప్రతిష్ట, జ్ఞానం, ధర్మం, ఇలా అనేకం ఉన్నాయి. అందుకే పూర్వం పెద్దవాళ్ళు పదహారు రకాల సంపదలను పొంది గొప్పగా జీవించమని, ఆ సంపదలకు ఎటువంటి క్షయం లేకుండా ఉండాలని దీవించారు. అన్నం మాత్రమే పుష్కలంగా దొరకాలని ఆశీర్వదించడం లేదు. అన్ని సంపదలు దొరకాలని ఆశీర్వదిస్తున్నారు. ఏ కొరత లేని జీవితాన్ని పొందాలని దీవిస్తున్నారు. ఇలాంటి జీవితాన్ని ఇచ్చే శక్తి బియ్యానికి ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు. ఆ శక్తి భగవంతుడికి ఉంటుంది. అక్షింతలు చల్లేటప్పుడు ఏం చెప్తున్నారు? ఒక మంత్రమా, శ్లోకమా, శుభకామన? ఆ శుభకామన తెలిపే మంత్రంలోనూ శ్లోకంలోనూ ఏ విషయాన్ని చెప్తున్నారో అది జరగాలని ఆకాంక్షిస్తున్నారు. అది జరుగుతుందని నమ్మకంతో అక్షింతలు చల్లుతున్నారు. ఉదాహరణకు కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులను అన్యోన్య దాంపత్య జీవితం ప్రాప్తిరస్తు, అని, సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవిస్తారు. సహజంగా ఎవరినైనా దీర్ఘాయుష్మాన్ భవ అంటారు, ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు అంటారు. విద్యార్థులను సువిద్యా ప్రాప్తిరస్తు, సుబుద్ధి ప్రాప్తిరస్తు అని దీవిస్తారు. మనం ఎవరికి నమస్కారం చేస్తాం? మన పెద్దలకు నమస్కారం చేస్తాం, బంధువులకు నమస్కారం చేస్తాం, మన శ్రేయోభిలాషులకు నమస్కారం చేస్తాం, మన ఆచార్యులకు నమస్కారం చేస్తాం. వాళ్ళు చేతిలో అక్షింతలు పెట్టుకొని భగవంతుణ్ణి ప్రార్థిస్తారు. ఎవరైతే నమస్కారం చేస్తున్నారో వాళ్లకు మేలు జరగాలని, సకల సంపదలు లభించాలని, ఆయురారోగ్యాలు కలగాలని, అవన్నీ భగవంతుడు వాళ్లకు అనుగ్రహించాలని కోరుకుంటూ ఆ అక్షింతలు తల మీద చల్లుతారు. ఎవరికైతే నమస్కారం చేస్తున్నామో వాళ్ళు మనకంటే పెద్దవాళ్ళు, పుణ్యకార్యాలు చేస్తూ ఉన్నవాళ్ళు. వాళ్ళు ఎప్పటి నుంచో చేసిన పుణ్యకార్యాల వలన వాళ్లకు కొన్ని శక్తులు లభించి ఉంటాయి. అలాంటి వారంటే భగవంతుడికి ప్రీతి ఉంటుంది. ఈ పిల్లలను ఆశీర్వదించడానికి వచ్చాను, వీళ్ళకు మంచి జరగాలి, మంచి దాంపత్య జీవితం దొరకాలి, పిల్లలు పుట్టాలి, ఆరోగ్యంగా పెరగాలి, ఆయుష్ కలిగి ఉండాలి అని దీవిస్తున్నాను. భగవంతుడా అది జరిపించు అని ప్రార్థిస్తూ అక్షింతలు తల మీద చల్లుతారు. అక్షింతలు తల మీద చల్లడం అనేది ఒక సంకేతం మాత్రమే. ఇదే పూర్తిగా అన్ని ఇస్తుంది అని అర్థం కాదు. దీని ద్వారా భగవంతుడికి మనం ప్రార్థన వినిపిస్తాం కాబట్టి ఆయన దీవిస్తారు. వెంటనే అక్షింతలే ఎందుకు, వేరే ఏదైనా తల మీద చల్లడానికి ఉపయోగించవచ్చు కదా అని అడిగేవాళ్ళు ఉంటారు. కానీ వేరే వేటిని చల్లడం సంప్రదాయం కాదు, శాస్త్రం చెప్పలేదు. కొంచెం బియ్యం దాంట్లో పసుపు కలిపి ఆ రెంటిని కలిపి ఉంచడానికి నెయ్యిని వినియోగిస్తే అలా తయారు చేయబడ్డ పదార్థాన్ని అక్షింతలు అంటున్నాం. బియ్యం పసుపు కుటుంబంలో వృద్ధిని తెలియజేస్తుంది. ఆ వృద్ధిని నెయ్యి కలిపి ఉంచుతుంది. పైగా వాటిని చల్లడం వల్ల మేలు జరుగుతుంది, నష్టం ఏమీ జరగదు. అందుకే దాన్ని అక్షింతలు అంటారు. అక్షింతలు ఒక సంకేతం, దాని వెనక లోతైన అర్థం ఉంది. ఇలా మనం ఎన్నో సంకేతాలను నిత్య జీవితంలో చూస్తుంటాం, ఆచరిస్తుంటాం. వాటి వెనక ఉన్న లోతైన అర్థాలను తెలుసుకోవడం అలవాటు చేసుకోవాలి. అలా చేసినప్పుడు మనకు మేలు జరుగుతుంది, మన దగ్గర ఆశీర్వాదం కోరి వచ్చే వాళ్లకు మేలు జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ.